Hi viewers, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ 3 పీస్ సెట్స్ చూడబోతున్నాము అండ్ ఆల్సో కొన్ని కుర్తీస్ కూడా ఫ్రమ్ ఎస్కేఆర్ కలెక్షన్స్. ఇది ఆన్లైన్ స్టోర్ అండి. బట్ మనం ఇవాళ చూపించేవి ఏంటంటే క్యాజువల్స్. ఇంకా క్యాజువల్స్ ఆఫీసెస్కి, కాలేజెస్కి అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్లో డిజైన్ చేసిన 3 పీస్ సెట్స్ ఇవి. బాటమ్ కుర్తీ ప్లస్ దుప్పటా వస్తుంది. చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఒక 10+ ప్రింట్స్ ఉన్నాయి వీటిల్లోనే. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇవే కాకుండా మనకి casual kurtis, semi party wear అలాంటివి కూడా ఉన్నాయి. చూపిస్తాను అవన్నీ, స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ ద్వారా అంటే వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు. ఫస్ట్ వన్ అండి, బ్రిక్ కలర్లో వచ్చింది ఇది. Brick colour with grey combination, pure cotton material, straight cut kurti. వీటికి లైనింగ్ రాదు because fabric అనేది చాలా మందంగా ఉంటుంది. అండ్ మీకు ఇంకా వాషెస్ చేసే కొద్దీ కూడా ఇంకా మెత్తగా అవుతుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. With 3/4 sleeves. Front మనకి ఇలా మినిమల్ డిజైన్ ఇస్తారు. ఏదో ఒక డిజైన్, నెక్ ప్యాటర్న్స్ మారడం కానీ, ఇక్కడ దీనికైతే సమోసాలు వేసి వచ్చాయి. మీకు వేరే వాటికి కూడా నేను చూపిస్తాను. స్లైట్ వేరియేషన్ అయితే కనిపిస్తుంది అన్నిటికీ. అండ్ దుప్పటా కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్. ఇది మీకు ఒక 2 లేయర్ మీద నేను చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. ఇంకా దుప్పటా వచ్చేసి ఫుల్లీ ప్రింటెడ్ ప్యూర్ కాటన్. చాలా పెద్ద దుప్పటా, బ్రాడ్గా కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా ప్రింటెడ్ మనకి చాలా బాగుంటుంది కంఫర్టబుల్గా. నేను మీకు ఒక్కటి చూపిస్తాను. ఫ్రంట్ ప్లెయిన్, బ్యాక్ మనకి ఈ విధంగా స్ట్రెచ్ ఉంటుంది. అండ్ దీనికి అగైన్ పాకెట్స్ కూడా వస్తాయి, 2 సైడ్స్ పాకెట్స్. అసలు ఇంత కంఫర్టబుల్ వేర్ అనేది మీకు ఈ ప్రైస్ రేంజ్లో దొరకడం చాలా కష్టము. సో దీంట్లో సైజెస్ మనకి M to XXL sizes వరకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ దీని price very unbelievable price, only at ₹799, free shipping. All over the India free shipping చేస్తారు. బట్ మీకు డెఫినెట్లీ 2-3 పిక్ చేసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. సో that shipping కూడా కలిసి వస్తుంది. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, నేను మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. దాంట్లోనే wine colour combination, wine with light pink అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట, ఏది రిపీట్ కూడా అవ్వట్లేదు. దీనికి చిన్న వీనెక్ ఇచ్చేసి ఇలాగా కట్టించారు. అన్నిటికీ 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ ప్రింటెడ్ దుప్పట్టా, బాటమ్ కూడా ప్రింటెడ్లో వస్తుంది. ఇది మీకు ప్రింట్ కనిపిస్తుందో లేదో, బ్యాక్గ్రౌండ్లో చిన్నగా బ్లాక్ కలర్ తోటి ప్రింటింగ్ ఇచ్చారు. Just at ₹799, free shipping. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
Next one bandhani colour, bandhani design pink కాంబినేషన్లో ఫ్రంట్ మనకి ఈ విధంగా అగైన్ సమోసా లేస్ వచ్చాయండి. Collar neck, Chinese collar neck, hands కూడా 3/4. దీనికి దుప్పటా ఏంటంటే మనకి ఇలా ఇచ్చారు. దుప్పటా నేను మీకు ఒక్కటి ఇలా తీస్తాను, సో that ఎంత లెంత్ ఉంది, ఇంత పెద్దగా ఉంటుంది దుప్పటా కూడా. అన్నీ ప్రింటెడ్ వస్తుంది, ఏదో ఒక ప్రింట్ తోటి డిజైన్ చేశారు. అండ్ ఇది సెల్ఫ్ కలర్లో బాటమ్, దుప్పటా కలర్లో, సారీ. ఓన్లీ 799 అండి, చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తున్నట్లు. అండ్ వన్ మోర్, ఇది కొంచెం లీఫీ యూనెక్లో ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి క్రీమ్ కలర్ అండ్ మరూన్ కాంబినేషన్లో డిజైన్. ఇది కలర్ అండ్ దుప్పటా కాంట్రాస్ట్ కలర్లో మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది వేసుకున్నా కూడా. కాటన్స్ కదా, కాటన్స్ పర్టికులర్లీ ఒక కేటగిరీ ఆఫ్ ఆడియన్స్కి చాలా బాగా నచ్చుతుంది. సమ్మర్ అయినా పర్లేదు, వింటర్ అయినా పర్లేదు, కాటనే ప్రిఫర్ చేస్తారు. వాళ్ళకైతే ఇవి బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్స్. జస్ట్ 799 రూపీస్లోని బాటమ్ ఇది దానికి. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ కలర్, చాలా బాగుంది colour combination, blue with pink అండి. దీంట్లో ఏంటంటే నెక్ కూడాను మనకి చిన్న డ్రాప్ ఇచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని చెప్పాను కదా, దీనికి డ్రాప్ ఇచ్చారు. బాటిక్ ప్రింట్ ఇది టోటల్గా. దుప్పటా కూడా మంచి ప్రింట్తో వచ్చింది. కలర్స్ కూడా మంచి బ్రైట్గా ఉన్నాయి. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 799 రూపీస్. సైజెస్ కూడా అవైలబుల్. సో మీరు దీంట్లో ఒక్కొక్క 3-4 తీసుకున్నా కూడా మీకు డెఫినెట్లీ యూజ్ అవుతాయి. డైలీ వేసుకోవడానికి కానీ, ఆఫీసెస్కి కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసులకి, టీచర్స్కి చాలా బాగుంటాయి. ఇంకా వన్ మోర్ ప్రింట్. ఇవన్నీ జస్ట్ 799 రూపీసే. దుప్పటా కూడా చాలా బాగుంటాయి. అన్నీ ఒక్కొక్క డిజైన్, ఏది రిపీట్ కూడా కాదు. ఇదేమో బాటమ్, బాటిక్ ప్రింట్లోనే, బాటిక్ లాగానే ఉంది బట్ బాటిక్ ప్రింట్ కాదు ఇది, మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి. Dark blue with white combination dupatta and light బ్లూలో bottom. And ఇది కూడాను గ్రీన్ అండి. ఇది చిన్న ఫ్లిప్ కాలర్ లాగా వచ్చింది. Dupatta green colour and all over zigzag zigzag design. Just 799 rupees ఏదైనా. బాటమ్ అన్నిటికీ పాకెట్స్ ఉంటాయి. నేను ప్రతిదీ ఓపెన్ చేయలేదు కానివ్వండి. పాకెట్స్ వస్తే straight cut bottom, one side plain, one side ఇలా స్ట్రెచ్ ఉంటుంది. పింక్ కలర్ చాలా బాగుంది ఇదైతే. మీకు వేసుకుంటే ఎంత మంచి లుక్ వస్తుందో ఇది. 3/4 హ్యాండ్స్, Pure cotton అండి. ఫుల్ డే వేసుకున్నా ఎటువంటి డిస్కంఫర్ట్ ఉండదు. అండ్ దీనికి ఇది దుప్పటా, ఇది బాటమ్.
Maroon colour. దీనికి యూనెక్ ఇచ్చేసి చిన్నగా గోటపత్తి లేస్తో హైలైట్ చేశారు. బాటమ్ ఇది. స్క్రీన్ షాట్ అయితే పక్కగా తీసుకోండి, because చాలా కలర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి హెచ్కేఆర్ కలెక్షన్స్ వాళ్ళకి, ఎస్కేఆర్ సారీ. ఇది red with yellow traditional colour. దీనికి కూడా ఇక్కడ మంచి చిన్న ప్యాచ్ ఇచ్చారు. U neck with 3/4 sleeves, bright yellow with maroon combination. దీనికి కాంట్రాస్ట్లో బాటమ్. మీరు ఇంకా వాడే కొద్దీ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా అవుతుంది. ఇది దీంట్లో ఉన్న స్పెషాలిటీ. ఇక్కత్ స్టైల్లో ఉందండి ఇదైతే, ఇక్కత్ కాదు but pure cotton with V neck and ఈ దుప్పటా. బాటమ్ మనకి ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి నేను ఇలా పెట్టేసినప్పుడు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. టొమాటో రెడ్, అంటే పింక్ కాదు, ఇటు రెడ్ కూడా కాదు, మధ్యలో tomato pink colour with light peach pink combination, V cut ఇచ్చారు. అండ్ దుప్పటా కూడా డిఫరెంట్గా ప్రింట్ ఇచ్చారు, అంటే ఆల్ ఓవర్ ఏదో గజిబిజిగా కాకుండా నీట్గా వస్తుంది. జస్ట్ 799 రూపీస్కే. మనం కుర్తీస్ అని చెప్పాం కదండి స్టార్టింగ్లో, సో ఇప్పుడు అవన్నీ కుర్తీస్ చూపిస్తున్నాను. దీంట్లో XXL ఉన్నాయి, XXXL కూడా ఉన్నాయి. First with XXL sizes. ఇది ఫ్రాక్ మోడల్లో వస్తుంది. ఫ్రంట్ ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చాయండి అండ్ ఓపెన్ హ్యాండ్స్. సో దీనికి మనకి లోపల చిన్న ఇట్లా ఉంటుంది అండ్ ఫ్రంట్ చిన్న హ్యాంగింగ్ కూడా వచ్చింది. మంచి ఫ్లోరల్ పింక్ కలర్. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం లూరెక్స్ జరీ తోటి కూడా డిజైన్ చేశారు బ్యాక్గ్రౌండ్. డైలీ వేర్ క్యాజువల్స్కి వేసుకోవచ్చు. Just at 399 rupees. ఇది XXL size అండి. దీంట్లో మనకి ఇది one more colour, green, light green. మనకి ఎల్ XL వాళ్ళకి కూడా వస్తుంది. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ 399 రూపీసే. ఇది one more straight cut kurti, rayon fabric అండి, pure rayon. Sorry, straight cut కూడా కాదు, అనార్కలియే, బట్ పైన కోట్ మోడల్, లోపల ఫ్రాక్ వస్తుంది. హ్యాండ్స్ అటాచ్డ్, 3/4 స్లీవ్స్ వచ్చేసాయి. XXL size, L XL వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. జస్ట్ 399 రూపీస్. దీంట్లో సింగిల్ కలర్, సారీ దాంట్లో ఇది కలర్, అది రెడ్ వచ్చింది కదా, ఇది ఎల్లో. సేమ్ డిజైన్, కలర్ మాత్రమే మారింది. ఇది వచ్చేసి one more straight cut kurti. ఇది క్యాజువల్గా వేసుకోవచ్చు. ఫ్రంట్ షో బటన్స్ వచ్చాయి. సైడ్ 3/4 హ్యాండ్స్ అండి, సైడ్ కట్స్ ఇది. ఇది కూడా 399 రూపీస్కి. ఇది yellow colour, yellow with red combination, straight cut kurti. సింపుల్గా క్యాజువల్గా వేసేసుకోవచ్చు అలాగా.
ఇవన్నీ సైజెస్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ ఏదైనా. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులోనే. అనార్కలి ప్యాటర్న్ ఇది. ఫ్రంట్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ రిమైనింగ్ అంతా బ్లాక్ ప్రింటింగ్. ఇది ఒక కలర్, ఇది గ్రే కాంబినేషన్, ఇది స్నఫ్ కలర్. టోటల్ 3 అండి దీంట్లో. ఏదైనా 399 రూపీస్కే. ఇది బాందిని. బాందిని వచ్చేసి front sequence work, front frills వచ్చాయి, సైడ్ కట్స్ కూడా లేవు, ఫ్రాక్ మోడలే. మీరు విత్ లెగ్గిన్ పేరప్ చేసేసుకోవచ్చు. దీనికి ఇవి టాప్స్ కలర్స్. ఇది కూడా 399 రూపీసే. ఇవైతే ఫుల్ లెందీగా ఉంటుంది. అనార్కలి మోడల్ చాలా లెందీగా ఇచ్చారు. అండ్ ఇక్కడ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి ఇక్కడ అండ్ ఫ్రంట్. ఫ్రాక్ మోడల్ అనమాట. కట్స్ లేవు, అది స్టోన్ వర్క్ కూడా హైలైట్ చేశారు యోక్ పార్ట్ వరకు. ఇది కూడా ఓన్లీ 399 రూపీసే. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇది బ్లాక్. బ్లాక్ మీద అయితే బాగా కనిపిస్తుంది, దాని మీద కన్నా కూడా గ్రీన్ రెడ్ కాంబినేషన్ తోటి. ఇది క్రీమ్ కలర్, చాలా బాగుంది. ఫస్ట్ మనం చూసింది కొంచెం డార్క్ క్రీమ్, ఇది లైట్ క్రీమ్లో వస్తుంది. ఇది కూడా ఓన్లీ 399 రూపీస్కే. మనము 3XL కూడా ఉన్నాయన్నాం కదండి. ఇది 3XL సైజ్లో మంచి పీచ్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ ఈ విధంగా స్టోన్స్ వచ్చాయి, చిన్న బటన్స్ అనమాట, షో బటన్స్, యూనెక్ అండ్ ఇది 3/4 స్లీవ్స్. ఫ్రాక్ మోడల్ ఇది కూడా. దీంట్లో కలర్స్ వచ్చేసి grey colour, mustard yellow and cream. Total 4 shades ఉన్నాయి ప్రస్తుతానికి. ఓన్లీ ఇది కూడా 399 రూపీస్కి వస్తుంది. 3XL size వాళ్ళంటే XL వాళ్ళు కానీ XXL వాళ్ళు కానీ తీసుకొని చిన్న ఆల్టరేషన్ చేయించుకుని సరిపోతుంది.